యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ నుంచి ఈ ఏడాది చివరి నాటికి రెండు వేల నాలుగు వందల మెగావాట్ల విద్యుదుత్పత్తిని లక్ష్యంగా పెట్టుకున్నామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. మిగతా రెండు యూనిట్లు కూడా రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికి పూర్తి చేస్తామన్నారు. సహచర మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి యాదాద్రి పవర్ ప్లాంట్కు సందర్శించిన డిప్యూటీ సీఎం అనంతరం విలేకరులతో మాట్లాడారు. గత ప్రభుత్వం యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ పనులను గడువులోగా పూర్తి చేయడం కోసం చిత్తశుద్ధితో పనిచేయలేదని విమర్శించారు. నిజానికి రెండు వేల ఇరవై ఒకటి నాటికే పనులు పూర్తయి పూర్తి స్థాయిలో విద్యుత్ ఉత్పత్తి కావాల్సి ఉందన్నారు. ఎన్జీటీకి సరైన సమాచారం ఇవ్వడంలో గత ప్రభుత్వం అలసత్వం ప్రదర్శించిందని, ఫలితంగా థర్మల్ పవర్ ప్లాంట్ పనులు ఆలస్యమవుతున్నాయన్నారు. అయినప్పటికీ వచ్చే ఏడాది మార్చి నాటికి పూర్తి స్థాయిలో విద్యుదుత్పత్తి ప్రారంభమవుతుందని భట్టి విక్రమార్క తెలిపారు.
మెగావాట్లని మూడు యూనిట్లలో ప్రొడక్షన్ని ఈ సంవత్సరాంతం సంవత్సరం చివరి నాటికి December twenty two thousand twenty four నాటికల్లా ప్రొడక్షన్లో తీసుకొని రావాలని ఒక క్యాలెండర్ ఫిక్స్ చేసుకొని ముందుకు పోతా ఉన్నాం. ఐదు యూనిట్లు సంబంధించి పూర్తిగా మీకు ఇప్పుడే చెప్పాను, మార్చి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కల్లా కంప్లీట్ చేయాలనేది మా అందరి ఆలోచన. ఈ రకంగా మేము టార్గెట్ పెట్టుకొని క్యాలెండర్ ప్రకారం రివ్యూ చేసుకుంటూ పోవటం వల్ల సరే అంతిమంగా అయినటువంటి మొత్తం ఖర్చును సంబంధించి లెక్కగట్టి ఈఆర్సీ వాళ్ళు ఈ రేట్ను ఫిక్స్ చేస్తారు. మేము అంచనా వేస్తా ఉన్నాం ఆరు రూపాయల ముప్పై ఐదు పైసలు అందాజ ఆరు రూపాయల ముప్పై ఐదు పైసల కల్లా మనం పర్ యూనిట్ని కరెంట్ ఇచ్చే పరిస్థితిలో ఈ ఈ స్థాయిలో మనం స్పీడ్గా ముందుకు పోగలిగితే ఇవ్వగలమనేటువంటి ఆలోచనతో ఉన్నాం. తప్పనిసరిగా మేము ఆ దిశలో ముందుకు పోతూ అడుగులు ముందుకు వేస్తూ వెళ్తా ఉన్నాం.